This is D L N Sastry, journalist. ఈయన స్వర్గీయ బుగ్గన శివశంకర్ రెడ్డి డాక్టర్ గారు, సమాజ సేవ చేసినవాడు. నాకు ఎన్నోసార్లు ధైర్యం చెప్పి నాకు అండదండగా ఉన్న వ్యక్తి. స్వర్గీయ బిపి శేషారెడ్డి గారి తర్వాత సమాజ సేవ చేస్తూ సమాజానికి సేవ చేయాలన్న సంకల్పంతో సేవ చేసిన వ్యక్తి. ఈ వ్యక్తి తర్వాత ఎవరూ సేవ చేయలేదు, ఇది వాస్తవము. ముఖ్యంగా నాకు చాలా అన్యోన్యత అన్యోన్యత గల వ్యక్తి, ఆత్మీయుడు, ఎన్నోసార్లు నాకు అండదండగా నిలబడుకున్న వ్యక్తి. ఈ కుటుంబం సమాజ హితం కోసం ఎంతోమందికి సేవ చేసి సహాయం చేస్తున్న కుటుంబము. ఈరోజు ఈ ఎలక్షన్స్లో అత్యద్భుతంగా శ్రమించినారు. ఈరోజు ఈ విజయం లే- చేకూరింది అంటే ఈ కుటుంబము, ఈ కుటుంబం అనుచర వర్గం కష్టపడినందుకు అద్భుతమైన విజయం ఈరోజు చేకూరింది. ఈరోజు ఇంతటి అద్భుతమైన విజయాన్ని సాధించడానికి, బేతంచెర్ల మండలంలో మెజార్టీ రావడానికి ఈమె ఈమె అనుచరులు చేసిన కృషి అత్యద్భుతమైనది, అభినందించాల్సింది.